Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం మల్లాం గ్రామంలో ఈరోజు శ్రీ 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 గజ్జలమ్మ అమ్మవారి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి బర్ల శివగారి ఆధ్వర్యంలో వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, ప్రజలు, ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క పండుగ అయితే మాత్రం అంబరాన్ని అంటే సంబరంగా జరిగింది. మరి ఈరోజు పండుగ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా కోలాటం, తప్పడుగుల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి బోరా అప్పలాడి గారు వార్డు మెంబరు, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు Amma T V channel ద్వారా అయితే కవరింగ్ అయితే చేయడం జరుగుతుంది. మరి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరిగినటువంటి శ్రీ గజ్జలమ్మ తల్లి అమ్మవారి పండుగ మల్లాం గ్రామం నుంచి మీకు ముందుగా మనం చూసుకున్నట్లయితే మరి ఈరోజు బోరా అప్పలాడి గారు వార్డు మెంబరు, అలాగే ఆయన కుటుంబ సభ్యులందరినీ కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం మల్లాం గ్రామదేవత శ్రీ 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 గజ్జలమ్మ అమ్మవారి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, ప్రజలు, యూత్ కురవాలు, వార్డు మెంబర్లు అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క పండుగ అయితే కనివిని ఎరగని రీతిలో జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఉయ్యాల కంబాలు కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. అంత అద్భుతంగా ఆచార వ్యవహారాలు పాటిస్తూ ఈరోజు ఈ పండుగ అయితే మాత్రం అంబరాన్ని సంబరంగా జరుగుతుంది.
అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం మల్లాం గ్రామంలో ఈరోజు శ్రీ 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 గజ్జలమ్మ తల్లి పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ అయితే మాత్రం కని విని ఎరగని రీతిలో జరుపుతారు. అయితే ఈరోజు కమిటీ పెద్దలు అయితే మనతో ఉన్నారు. మరి పండుగ ఎప్పటి నుంచి చేస్తున్నారు ఏంటి అనేది వారి మాటల్లో మనం విందాం. పండుగ ఎప్పటి నుంచి?
పండుగ అంటే తొమ్మిది రోజుల పండుగ అండి. బుధవారం సోమవారం సాడుతాము, బుధవారం పుట్టక తెస్తాము, మంగళవారం అడుపుతాము,
అవును.
మంగళవారం అడుపుతాం. తొమ్మిది రోజుల పండుగ చేస్తామండి. పండుగలో మాత్రం ఏవా మాకు యువత కుర్రోళ్ళు బాగా సాయం చేస్తారు, మా కుర్రోళ్ళు అందరూ. ఆ తర్వాత ఊర్లో ఎన్ని ఎన్ని పార్టీలు ఉన్నా ఎన్ని ఏమున్నా ఊర్లో కుర్రోళ్ళు మాత్రం అందరూ సహకరిస్తారు.
అంటే ఈ ఎప్పటి నుంచి చేస్తారండి ఈ పండుగ?
ఈ పండుగ అంతే ఇంత ముందు వరకు మేము కొద్ది కుర్రోళ్ళు ఉన్నప్పుడు మా బావాలు ఉన్నప్పుడు కింద ఉండేదండి.
అవునండి.
రెండు వేలు అంటే రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఇక్కడ తెచ్చినాం గుడి.
అవును.
గుడి ఇక్కడ తెచ్చిన కాడి నుంచి మేము తయారయ్యాం కుర్రోళ్ళమే. అప్పుడులో బాగా ఉండేది, అప్పుడులో ఆ ఆ కాలానికి అప్పుడు బాగుండేది. ఈ కాలానికి కొద్దిగా మాకు కుర్రోళ్ళు అందరూ కొద్దిగా
సరేనండి. మరి అలాగే చూసుకుంటే ఈరోజు పండగ గురించి చూసుకున్నట్లయితే తొమ్మిది రోజుల పండగ. అయితే మరి ఈరోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ ఈ పండుగ అయితే విజయవంతం చేయడం జరుగుతుంది. మరి భక్తులకి ఆటంకం కలగకుండా వాళ్ళకి అన్ని విధాలుగా సహకారం.
అన్ని విధాలుగా సహకరిస్తామండి. కుర్రోళ్ళు పెట్టాము ఇక్కడ, కుర్రోళ్ళు అందరూ కలిసి చూసుకుంటారు. అక్కడ ఒక స్టాప్ ఉంది, ఒక బోర్ ఉంది. వాళ్ళకి ఏ విధంగా ఏ విధంగా అయినా వాళ్ళకి సహకారం అందిస్తాం. ఆ తర్వాత ప్రసాదం ఏమైనా ఉంటే మనం కాకనే కుర్రోళ్ళు ఉన్నారు, ఒక కమిటీ కుర్రోళ్ళు, వాళ్ళు చూసుకుంటారు. మేము అక్కర్లేదు అక్కడికి. ఏమైనా పనులు ఏమైనా ఉంటే ఊర్లో పనులు మనం చేసుకుంటాం. కుర్రోళ్ళు మాత్రం ప్రతి పార్టీలకు అతీతంగా కుర్రోళ్ళు ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తారు.
అలాగే చూసుకుంటే మరి అమ్మవారికి మొక్కుబళ్ళు అంటే తలనీలాలు సమర్పించే సదుపాయం,
తల తీయించుకోవడానికి ఒక సెటిల్ వేసామండి. ఆ సెటిల్ ఏళ్ళు ఉంటారు, వాళ్ళు సెటిల్ నుంచి తీసుకొని వెళ్ళి అక్కడ స్టాప్ మోటార్ ఉంది, ఒక బోర్ ఉంది, స్టాప్ ఉంది. వాళ్ళకి అన్ని సహకారాలు ఉంటాయండి. కుర్రోళ్ళకి కానీ లేకపోతే బత్తులకు కానీ ఎవరికైనా కొద్దిగా ఎవరికి ఇబ్బంది లేకుండా మంచి సదుపాయాలు ఉంటాయండి.
మంచి సదుపాయాలు. అలాగే చూసుకుంటే మరి ఈరోజు పండగ సందర్భంగా ఏమైనా కార్యక్రమాలు ఏర్పాటు చేశారా?
ఉన్నాయండి ఉన్నాయండి. కాదు ఉన్నాం ఇంతవరకు అయితే బాగా ఎట్టుకోలేమే. ఇప్పుడు ఒక ఎలసన కూడా వచ్చి కొద్దిగా ఆగినాము. మాతో మా ఆగడం కాదులేండి, మా మా కుర్రోళ్ళు ఆగినారు. మా పోలీసులు కొద్దిగా పర్మిషన్ ఇవ్వలేదు.
పోలీసులు పర్మిషన్
మాము ఎట్టినా ఎట్టకపోయినా కుర్రోళ్ళు మా కుర్రోళ్ళు మాత్రం కొద్దిగా స్పీడ్గా ఉండేవారు. మరి దాన్ని పెట్టుకొని కొద్ది కొద్దిగా కోలాటాలు అనగా తొప్పటి గుళ్ళు తొప్పటి గుళ్ళు ఎవరు పాట ఈ ఇంతవరకు ఆపినాం.
అంటే కోలాటం
పెద్ద ప్రోగ్రాలు ఏమి లేవండి ఇక్కడ.
అలాగే చూసుకుంటే మరి ఈరోజు భక్తులకి ఏమైనా సదుపాయాల గురించి మనం చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో ఇంకా ఏమైనా డెవలప్మెంట్ చేసే అవకాశం ఏమైనా దేవాలయం ఏమైనా?
ఉన్నాయండి ఉన్నాయండి. కొద్దిగా కొద్దిగా ఊర్లో అనేక లేకపోతే కొద్దిగా పల్లెటూర్లో కొద్దిగా రాజకీయాలు ఉన్నాయి.
అవన్నీ ఉన్నా సరే కానీ ఎట్టి పరిస్థితులైనా ఎవరన్నా ఎలాగ పండుగ గురించి ఎవరైనా అడ్డుకారులు వేసినా ఏ ఏ సంవత్సరం కూడా నా మా మా విధిని కానీ చే సంవత్సరం కూడా పండుగ ఆడడం లేదు. ఏ మాకు ఏ ఇబ్బందులు ఉన్నా ఎన్ని పార్టీలు ఉన్నా అమ్మవారి పండుగ అయితే మాత్రం మేము నిధుల మీద చేసుకుంటాం. ఇంకా రాబోయే రోజుల్లో మామ లేకపోయినా మా కుర్రోళ్ళు ఉన్నారు కొద్దిగా.
అలాగే మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈరోజు పండగ సందర్భంగా ఎవరినైనా రాజకీయ నాయకులు పిలిచిన సందర్భం
లేదండి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, దానివల్ల ఎవరు పిల్లలేదండి.
దానివల్ల
ఎలక్షన్ కోడ్ ఉందండి, మెయిన్ ఎలక్షన్ కోడ్ వల్ల ఎవరు పిల్లలేదు. అందువల్ల ఎవరు ఏ రాజకీయ నాయకుని పిల్లలేదు.
అయితే ఎలక్షన్ కూడా ఉండడం వల్లే ఈరోజు ఎవరిని పిల్లదు, లేకపోతే పార్టీలకు అతీతంగా.
వచ్చినండి పక్కా ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అందరూ వచ్చినండి. కానీ ఎలక్షన్ కోడ్ అడ్డు అయిపోయింది. మేము ఒక పిక్ మాకు ఒక కటౌట్లు కొట్టించుకోలేదండి.
అవును.
ఓపెన్ కటౌట్లు లేవండి ఇక్కడ, మీరు చూసుంటారు, కటౌట్లు లేవండి ఊర్లో. ఎలక్షన్ కోడ్ మాకు అడ్డు అయిపోయింది. మాకు మరి ఆనవాత ప్రకారంగా పండుగ చేయాలని చేస్తున్నాం తప్ప మాకు కటౌట్లు లేవండి. ఈ ఇంతవరకు అయితే ఇప్పుడు కొద్దిగా ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొద్దిగా డిమ్ము మాకు.
అయితే ఏ పండగ అయినా ఏ కార్యక్రమం అయినా బాగా జరగాలంటే ముందు గ్రామంలో యువకుల సపోర్ట్ అనేది ఉండాలి.
అమ్మ పక్క అండి, పక్కా మాకు కుర్రోళ్ళు అన్నోళ్ళు పక్కా సపోర్ట్ అండి.
యువకుల సపోర్ట్ మీకు
పక్కా కుర్రోళ్ళు అన్నోళ్ళు మాకు ఇంకా పార్టీలు పక్కన పెట్టి కుర్రోళ్ళని ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా కుర్రోళ్ళంతా సపోర్ట్ మాకు మాకు సపోర్ట్ పక్కా ఇస్తారండి. గొడవలు అవి లేవండి. ఎలక్షన్ టైంలో ఉంటాయి ఇంకా ఎన్ని కామన.
అవునండి. ఓకే, నేను మాట్లాడిస్తాను ఇంకేమైనా ఒకసారి ఆఫ్ చేయండి. మరి అలాగే చూసుకుంటే దేవాలయం బాగా వెడల్పుగా ఉంది, కాకపోతే మరి సరైన సదుపాయం లేదు. రాబోయే రోజుల్లో ఏమైనా గేట్లు ఇలాంటివి పెట్టేదని అవకాశం
ఉంది సార్ కంపల్సరీ. మాకు బయట నుంచి వచ్చే భక్తుల కోసం ఇక్కడ ఒక షెడ్డు, తర్వాత చుట్టూ ప్రహరీ, దీనికి ఒక గేట్లు చేసుకుందామని మేము అనుకుంటున్నాం. దానికి మేము అన్ని విధాలుగా కుర్రోళ్ళందరూ సపోర్ట్ ఉంది, పెద్దల సపోర్ట్ ఉంది. రెండు గ్రామాలు చాలా ఇదిగా మేము చేసుకుంటాం. దేనికైనా పార్టీలు ఎన్ని ఉన్నా సరే కలిసి చేసుకుంటాం అంతానా. అందరూ మాకు సహకరిస్తే ఇది కూడా డెవలప్ చేద్దామని మేము అనుకుంటున్నాం.
అనుకున్నాం. అలాగే మరి ఎంతమంది భక్తులు వచ్చి దర్శించుకుంటారని అంచనా అసలు ఈరోజు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి?
అంచనా ఒక వెయ్యి ఐదు వేలు దాకా వస్తారు సార్, వేల జనాలే, వందల మంది. ఇంకా ఇది ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం ఈ రోజు కొంచెం ఇదిగా ఉంది, కానీ ఎప్పుడు కూడా చాలా ఇదిగా ఉండేది. ఈ టైంలో అసలు ఖాళీ ఉండేది కాదు. కాకపోతే ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం తగ్గారు సార్.
అలాగే చూసుకుంటే మరి గజ్జలమ్మ తల్లిని మొక్కుకుంటే ఆ కోరిక ఏదైనా సరే తీరుతుంది అంటారు, ఎంతవరకు నిజం?
అది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎందుకంటే మేము చూసాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. చుట్టుపక్కల వైజాగ్ తర్వాత మన చుట్టుపక్కల చాలామంది సాయంత్రం టైంకి చాలామంది వస్తారు సార్. బయట వాళ్ళు ఎక్కువ వస్తారు సార్ ఊర్లో వాళ్ళ కన్నా. ఈ నమ్మకం అంత త మహిమగల తల్లి అనమాట గజ్జలమ్మ తల్లి. చాలా వాళ్ళు ఈ పండగకు వచ్చి మొక్కుకొని వెళ్ళిపోయి వాళ్ళ కోరిక తీర తీరిందని వాళ్ళే వచ్చి చాలా వరకు ఇక్కడ మొక్కుకొని మళ్ళీ వెళ్తారు సార్.
అమ్మవారు
ప్రతి సంవత్సరం వస్తారు. ఒక ఐదు వేలు ఆరు వేల దాకా మందు గుండు కూడా తెచ్చుకొని కాల్చుకుంటారు సార్. అలా మొక్కుకొని వెళ్ళి చాలా వరకు డెవలప్ చేస్తారు. బయట వాళ్ళు కూడా ఎక్కువ నమ్మకం సార్ ఈ తల్లి అంటే.
ఒకసారి ఆపండి.
పండగ టైంలోనే కాకుండా భక్తులు మామూలు టైంలో వచ్చి మొక్కులు తీర్చుకునే సందర్భం ఏదైనా?
మొక్కులు తీర్చుకుంటారండి. Why Vizag నుంచి చుట్టుపక్కల దూరం నుంచి వచ్చి ఇక్కడ మొక్కులు మంగళవారం పూట మొక్కులు తీసుకుంటారండి. పోతులు వేసుకొని అన్నసం చేసుకొని ఇంటి మొత్తం వచ్చి తల్లి తల్లి అక్కడ మొక్కు తీసుకొని ఇక్కడ భోజనం భోంచేసి వెళ్తారండి.
అంతే.
అంతే.
గోపి
వాళ్ళకి వచ్చా
చెప్పు. ఓ స్వామి, ఏంటో ఒంటరి ఒంటరి ఆడుకొని చూసి అలాగెడిపోతున్నావు నువ్వు.
నేను ఏడిపెట్టలేదు.
మరి ఏంటి మరి వస్తావా రా వస్తావా రా ఎడుతున్నా?
తల్లి ఎక్కడ సరా సరా
ఏమంటుండు ఏమంటుండు
ఏమని చెప్పు, మా దగ్గర చెప్పడం భయం పడకు.
వచ్చేమంటున్నాడా? ఏమయ్యా నీకు ఆ అమ్మాయి మీద మోసుందేటి?
ఆ అమ్మాయి మీద మోజు లేదు, కాకపోతే నాకు ఏడుకొండలో తోడెవరు లేరు, అందుకు రమ్మంటున్నాను.
సరే మీ ఇద్దరు కలిస్తే నాకు ఏమైనా ఇస్తారా మీరు మీ అయ్యన్ని?
ఇస్తాం, పొద్దున్న మిగిలిన అన్ని నువ్వే.
నీకు సరా సరా
సరే అక్క, బాగా అయితే నీ మీద ఆశపడుతాను కాబట్టి మరి ఏదో మీ మీ అన్నలు నిన్ను ఎలాగో పోండ్రు, నిన్ను ఎలాగా బోలని లేకపోతాడు, మరి నీకెందుకు నా మాట అలిగిచ్చి ఏంటి
నేను ఎక్కడ ఉన్నాను? సరా సరా.
తమ్ముడు, నేనాటి తమ్ముడు ఉంటే నాన్న దాన్ని అక్క చెల్లికి అడిగి తినాలరా.
అక్క
రానా తోరే
తమ్ముడు మాట మాటికి మాట మాటికి అలిగెళ్ళిపోతే ఎవరికి నష్టం తమ్ముడు?
అక్క అక్క తమ్ముడు ఎందుకు అలా చెప్పమంటా ఇలా కనపడి ఇంకో రూపాయి వేస్తున్నావు, ఇలా కనపడి ఇంకో రూపాయి వేస్తున్నావు, ఇలా
ఆ ఆ ఆ
అదే ముందు ఇచ్చేది ఎక్కడ ఉంది కదా.
పేరు కొండెక్కేస్తుండవు.
ఆ ఆ ఆ
నేను కొండ మీద దిగుతుండవు, తమ్ముడు తమ్ముడు శివాసనం కూర్చుంటుండు. మరి అందుకే నీకు మూడు కొండలు వచ్చే తమ్ముడికి ఏడు కొండలు ఎలా వచ్చేస్తావు
మొత్తం పడేసని చెప్పి తీసుకొచ్చే తమ్ముడు.
తమ్ముడు.
మొత్తం అలా రాసేయాల.
అక్క మొత్తం నువ్వు ఏడు కొండలు మళ్ళీ మళ్ళీ మొదలవుతుంది, మళ్ళీ బాగుంటుంది.
తమ్ముడు ఒక్క యాభై రూపాయలు గాజులు వేసుకుంటుంది తమ్ముడు.
ఏంటి మళ్ళీ తిరగ మళ్ళీ తిరగ మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం తమ్ముడు నేను
యాభై రూపాయలు కాదు పావలా మిగిలేస్తాం.
ఏ నేను ఓల్రమ్మా నేను పెడతానని చెప్పాను నీతోనే.
నువ్వు గట్టిగా మాట్లాడితే నాలుగు వందలు నాకు ఎట్టు రెండు వందలు పెట్టుకుని నువ్వు వెళ్ళిపోతావా?
తమ్ముడు నేను రెండు వందలు పెడతాను చెప్పాను తెప్పించి ఎక్స్ట్రా రూపాయి కూడా పెడతాను చెప్పలేదు. నేను నేను రమ్మానన్నా.
అక్క నువ్వు మళ్ళీ ఏదో మాట ఎలా మాట గురించి తీసుకొస్తున్నావు, తీసుకొచ్చేటప్పుడు నిన్ను రమ్మానంటే నన్ను మధ్యలో నేను ఎలా చేస్తా అక్క.
నా మళ్ళీ
తమ్ముడు తమ్ముడు ఆ ఆస్తి ఆ కట్నాలు మొత్తం నీకు పెడతాను తమ్ముడు, నువ్వు చేసుకుంటావు మాగనా.
తెల్లారిపోయింది అక్క.
ఉన్నదంతా పడలేకపోతున్నా.
తమ్ముడు నీకేం తమ్ముడు ఉన్నాను కదా, నీకు అక్క అని పిలిచినప్పుడు అలా కలుగుతాను తమ్ముడు నీకు.
వద్దాక ఆ ఒక్క కాళ్ళ కదా పిల్లగాడు తాపడం ఆ మేకలు కట్టుకుని కూడా
అక్క వీళ్ళందరినీ కాలేజీ చేతులు బతమాలి కన్నా ఆ రూపాయి ఏదో మహానుభావుడు కొడితే.
ఆ, తమ్ముడు
తాపడం
అక్క తమ్ముడితోటి అక్క మొత్తం పెట్టేసిందని చెప్పేసి ఎత్తుకొని తీసుకొచ్చి
ఆ.
కానీ తమ్ముడు కడితే బాగుంది కదా, మేకలు కాసిన తీసుకుంటాను
ఆ మేకలు ముందే పెళ్ళాలు ఎగరమంటున్నాడు.
ఎత్తుకొని తీసుకొచ్చి ఎత్తుకొని తీసుకొచ్చి.
అలాగేముండదు. నా నోటి మాటల వల్ల కూతురు మంగళవార్తలు ఆడుతుంది.
రారా రాడా రావాలి, అక్కడ టైం అయిపోతుంది, టైం లేదు.
రాగిపట్ట మీద రాసేసేద్దాం.
ఐదు ఐదు ఇక్కడ టైం లేదు.
అక్క
అక్క నువ్వు అన్ని పెట్టే తెచ్చి.
రాగి పట్ట మీద తెల్ల కాగితం మీద నాలుగు పత్రం వేసి.
కదండి ఈరోజు మల్లాం గ్రామంలో జరిగినటువంటి శ్రీ గజ్జలమ్మ తల్లి పండుగ. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.